నాలుగు పొలముల శిష్యాభివృద్ధి శిక్షణ.
డేట్
ఈ ప్రోగ్రాం యొక్క
డేట్
ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నశించిన వారి యొద్దకు వెళ్ళి వారిని కనుగొని వారికి ఇదేంటి ఓకే సువార్తను ప్రకటించి వారిని శిష్యులుగా తయారు చేయటము ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ పనిని సులువుగా చేయటానికి ఈ ప్రోగ్రాంలో పన్నెండు పనిముట్లు ఉంటాయి కదండి. ఇంతకుముందు మనం చూసాం కదా దాని యొక్క ఓవర్ వ్యూ. నాలుగు పొలములు ఇలాగా, ఇది మొదటి పొలము, రెండో పొలము, మూడో పొలము, నాలుగో పొలము. ఇది ఐదవ భాగము. మొదటి పొలము ఖాళీ పొలము. ఇందులో ఎన్ని పనిముట్లు ఉంటాయి? కరెక్ట్ చెప్పండి. రెండు ఉంటాయి. చెప్పండి చెప్పండి. రెండవది ఖాళీ పొలం అంటే ఏంది? ప్రవేశము అనుకున్నాం కదా, ఇవన్నీ మనం విన్నయే. రెండో పొలాన్ని ఏమంటారు? విత్తు పొలము. ఏం విత్తాలి? అదే విత్తనం అంటే ఏంది? సువార్త. ఇందులో ఎన్ని పనిముట్లు ఉంటాయి? ఆ చెప్పండి. మొదటిది ఏంది? పదిహేను సెకండ్ల సాక్ష్యము. మూడు చూసి చెప్తున్నారా, చూడకుండా చెప్తున్నారా? ఐదవది ఏంది?
సమ్మెట. ఇంతవరకు మనం నేర్చుకున్న పనిముట్లు ఇంతవరకు నేర్చుకున్నాం. అంటే మొదటి పొలం అయిపోయింది, రెండో పొలం. ఇంతవరకు మనము చేస్తున్నటువంటి పనే, ఖాళీ పొలం వెళ్తున్నాం, రక్షణ లేని వారిని కనుగొంటున్నాం, సాక్ష్యం కూడా చెప్తున్నాం, క్రీస్తుని గురించినటువంటి వాక్యం చెప్తున్నాం, వారికి బాప్తిసం ఇస్తున్నాం. తర్వాత జరిగేది ఇక్కడ మూడో పొలం. ఏ పొలము? ఎదుగు పొలము. ఎదుగు పొలం అంటే ఏంటి? శిష్యాభివృద్ధి. ఓకే, శిష్యాభివృద్ధి అన్నా శిష్యత్వం అన్నా ఒకటే. శిష్యత్వం అనాలనా? శిష్యత్వము. ఓకే. నాలుగో పొలము పంట పొలము. పంట పొలం అంటే ఏంది? సంఘము. సో మనం ఈ పని అంతా జరిగిస్తున్నాము, బాప్తిసం ఇస్తున్నాము, నేరుగా వచ్చి సంఘములో కూర్చోబెట్టి వారికి ఆరాధన వాక్యము చెప్తున్నాము, పంపిస్తున్నాము. అంతేకాని ఎదుగు పొలంలో వారిని పెంచట్లా, వాక్యములో వారిని పెంచట్లా. అర్థమవుతుందా? ఇలాగా దేవుని సువార్త చెప్పి బాప్తిసం ఇచ్చిన వారిని వాక్యములో పెంచి వారిని శిష్యులుగా తయారు చేయాలి. ఈ పని జరగటం కోసము ఇందులో రెండు పనిముట్లు ఉంటాయి. Four one one three by three. ఈ రెండు పనిముట్ల ద్వారా బాప్తిసం పొందిన ఒక వ్యక్తిని శిష్యుడిగా, సువార్త చెప్పేవాడుగా ఎలా తయారు చేయాలో ఈ రెండు పనిముట్ల ద్వారా మనము తెలుసుకుంటాం. ఆ తర్వాత నాలుగో పొలంలో, పంట పొలంలో సంఘములో సంఘం ఎలా ఉండాలి, సంఘం ప్రా ప్రారంభించడానికి ఎలా అనేది ఇక్కడ మనం నేర్చుకుంటాం. ఇంతవరకు ఈ ఐదు పనిముట్లు మనం నేర్చుకున్నాం. ఆరో పనిముట్టు, బాప్తిసం ఇచ్చిన వ్యక్తిని సువార్తలో ఎలా పెంచాలి, ఆ వ్యక్తిని ఎలాగా శిష్యుడిగా తయారు చేయాలి అనే మొదటి పాఠాన్ని ఈరోజు మనం నేర్చుకుంటాం. ఆ పాఠాన్ని నేర్పించడానికి మన మధ్యలో చంద్రన్న గారు ఉన్నారు. చంద్రన్న గారు వచ్చి ఈ నాలుగు పొలముల శిష్యాభివృద్ధి శిక్షణలో ఉన్నటువంటి ఆరో పనిముట్టు ఫోర్ వన్ వన్ అనే పనిముట్టును వాళ్ళు వివరిస్తారు. చక్కగా వినండి. మీకు ఒక వైట్ పేపర్ ఇవ్వబడుతుంది. ఆ వైట్ పేపర్లో సహోదరులు చెప్పినట్టుగా మీరు రాస్తూ దాన్ని ఫాలో అవ్వండి. Thank you.